అబ్బో, ఈ ఎండలు తెగ మండిపోతున్నాయి. ఓ
రెడీ.
ఆహా, ఎంత హాయిగా కూర్చున్నావు. పొద్దున అనంగా నేను పోయి చాకరీ చేసి చెమట పీల్చుకొని వచ్చి ఇంటికి వస్తే ఈ రకంగా కూర్చొని టీవీ చూసుకుంటున్నావా నువ్వు?
నన్ను ఏం చేయమంటారు? నన్ను కూడా వచ్చి ఎండలో పని చేయమంటారా?
నువ్వేం చేయొద్దు, చల్ల చల్లగా జ్యూస్ ఇస్తే నీలాగా నేను కూడా ఆనందపడతా.
సరే, ఏం జ్యూస్ ఇచ్చేది? నాకైతే ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఫ్రూట్స్ తీసుకొచ్చారా మరి? కాయలు ఏమన్నా?
ఇదొకటి వచ్చి పడింది ఆ సమస్య,
మరి లేవుగా.
ఎట్ట చెయ్యాలి?
వచ్చేసా.
ఏందిరా
ఫ్రూట్ సలాడ్ చేయి, నాకు సల్లా తాగాలనిపిస్తుంది. బయట ఎండలు మండిపోతున్నాయి, క్రికెట్ ఆడొచ్చా, నాకు ఎనర్జీ కోసం ఏదో ఫ్రూట్ సలాడ్ చేయాలి. నానేంది ఇప్పుడు వచ్చారు, నాన్న కూడా బాగా చెమటలు పట్టినట్టున్నారే, ఏంటి పరిస్థితి?
మాకు దక్క కొడుకు పుట్టావురా మాకు నువ్వు. ఇప్పుడే మీ నాన్న జ్యూస్ అడిగాడు.
అయ్యో వచ్చేసి నీ కాయలు. నా కొడుక్కి తెలుసు నాకేం కావాలో. నువ్వు లేవని తప్పించుకో బాబు. కానీ కానీ లే, తొందరగా చూసి చేసేయి.
అసలే ఒక యాపిల్, రెండు యాపిల్, రెండు అరటికాయలు తీసుకొచ్చా. బావలు కంటే కూడా జ్యూస్
ఇదేంది ఇదేంది ఇదే?
రెండు యాపిల్ కాయలు రెండు అట్టికాయలతో జ్యూస్ ఏం చేసేదిరా నేను?
కస్టర్డ్ పౌడర్ వేసి, రెండు యాపిల్ వేసి, అరటికాయలు వేసి, మిక్సీలు వేసి, చల్లగా ఐస్ గడ్డలు వేసి జ్యూస్ తాగాల. ఎండకు చచ్చిపోతున్నావు కదా,
లే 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 తొందరలే.
నన్ను సంపుకు తింటున్నారు అబ్బా కొడుకు కలిసి.
ఏం ఏం అర్థం కాదు.
అసలు మామూలు వాళ్ళు కాదు మీరు.
అది
కాసేపు కూర్చుంటే ఓర్చుకోలేరుగా మీరు.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు.
ఆ
కూర్చున్నావుగా పొద్దు నుంచి.
పోయి మీగా
లేదు జ్యూస్ చేయి, టమాటా పడుతుంది.
మీ గోల పడే నా ఆ రెండు అట్టికాయలు ఆ రెండు యాపిల్ కాయలు ఇటీ అయ్యా చేసుకొత్తా.
క్యాచ్ పట్టు.
నువ్వు ఒరే నా ముఖాన్ని కొట్టబాకరా.
ఒకటి, రెండు, ఇవి కూడా తీసుకో పో.
రెండు రెండు అట్టికాయలు దొరికినాయి ఆ బజార్లో. ఏ డజన్ తీసుకురావచ్చుగా.
అవి కూడా కొట్టుకొచ్చా, నీకు అర్థం కావట్లే, పో. ఎండలు దెబ్బకి.
దొంగ సచ్చినోడా.
కానీ కానీ తొందరగా కానీ కానీ.
నీకు ఇంట్లో ముందుగానే నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, దానిమ్మ గింజ పిచ్చోళ్ళారా, ముందుగానే నేను అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. యాప్లి అరటికాయ లేక ఆపా. ఆ రెండు తీసుకొచ్చారు కాబట్టి ఆ ఫ్రూట్ సలాడ్ చేసిస్తా చల్ల చల్లగా. మీరు చెమటలు గార్చుకుంటా వచ్చారు, నాకు చెమటలు పట్టిస్తున్నారు వంటింట్లో. అప్పుడు మీకు హాయిగా ఉంటుంది, మీకు చల్లగా చేసిస్తా.
నిజమేనా నిజమేనా.
కదా. ఓ
అబ్బో ఊరగట్ట అంటా ఉండిద్ది కానీ ఎంతసేపు మన గురించి ఆలోచిస్తూ ఉండిద్ది పాపం.
అమ్మా ఇంతకు దిగిచ్చారా. ఓకేలే, మన కోసం జ్యూస్ చేస్తున్నాం. మనం తెచ్చిన అట్టికాయలను యాపిల్ బాగా సెట్ అయిపోయింది. ఐదు నిమిషాలు సలసలగా ఫ్రూట్ సలాడ్ తాగుదాం, ఏం చేద్దాం.
ఏంది అయిందా?
మావు అదా నేను నానేం మాట్లాడలేదు,
వచ్చింది వచ్చింది తీసుకొచ్చింది.
కాసేపు కూర్చో
వస్తున్నారు, పాలు కాగొద్దు. మీ గోళ మీ హడావుడి.
అబ్బో సౌండ్ ఎక్కువైపోయిందే.
నాన్న. ఇప్పుడు దాకా మనం ఎక్కువ చేసి ఇంకా మాట్లాడితే ఫ్రూట్స్ తీసుకుని మన మొహాన్ని కొట్టిద్ది. కాసేపు కూర్చుందాం, ఐదు నిమిషాలు ఆగి తాగుదాం.
అంతేనా?
ఓకే.
పాలు పొంగినాయి కదా, ఒక రెండు స్పూన్లకి పంచదార అయితే వేస్తున్నాను. స్వీటు కాయలను బట్టి స్వీట్ వేసుకోవచ్చు. మా వాళ్ళు స్వీట్ కాస్త తక్కువే తాగుతారు. రెండున్నర స్పూన్ వేసాను. పంచదార వేసాక పాలు కాస్త మరగనిద్దాం కదా. పాలు అయితే మరుగుతున్నాయి. పచ్చి పాలల్లో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నాం. పచ్చి పాలల్లో రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న కస్టర్డ్ పాలని వేసుకుందాం. గరిటె పెట్టి తిప్పుకుంటా ఆ కస్టర్డ్ పౌడర్ అంతా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని పాలు కాగనివ్వాలి. కస్టర్డ్ పాలు అయితే కాగినండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ గాలికి పెట్టుకుందాం. బాగా చల్లారాలి. ఈ కస్టర్డ్ పాలు చల్లారేలోగా ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుందాం. పిల్లోడు తీసుకొచ్చిన యాపిల్కాయ, అరటికాయ ఇవన్నీ ఈ పై లేస్ అంతా తీసేసుకొని సన్నగా ముక్కలు తరుక్కోవాలండి. మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరగాలి. ఎందుకంటే కాస్త పెద్ద ముక్కలుగా ఉంటే పంటి కింద మనం నవలేం కాబట్టి చిన్న ముక్కలే కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
ఏం చేస్తుందో జ్యూసు. అయ్యో ఎంత చెమటలు పడుతుందో పాపం చేయటానికి.
ఈ టైంలో మనం కదిలిచ్చాము నాన్న, మొత్తం మన నెత్తిని పోసింది, జ్యూస్ కూడా చేయకుండా. సైలెంట్ కూర్చుంది ఒక ఐదు నిమిషాలు ఇదిలేరా.
మాత్రం వీడియో కాడితే తల్లి.
కట్ చేసుకోవాలి. మా ఊళ్ళో అయితే నాకు ప్రశాంతంగా పని మీద పని చూస్తా ఉంటారు, వాళ్ళకి వండుతా ఉండాలండి.
ఏంది అయిందా?
నేను వచ్చానంటేనా మీకు మామూలుగా ఉండదు అసలు. ఆ కోపం వచ్చేస్తుంది నాకు.
వామ్మో.
చేస్తున్నాగా నేనేమన్నా ఖాళీగా కూర్చొని అష్టాచమ్మ ఆడుతున్నానా? కస్టర్డ్ పాలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడు అందులో కలుపుకునే ఫ్రూట్స్ అన్ని కలుపుకుందాం. ముందుగా యాపిల్ ముక్కలు, అరటికాయ ముక్కలు, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, దానిమ్మ గింజలు అన్నీ కలుపుకొని బాగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మా వాళ్ళు ఎక్కువసేపు ఉండరు కాబట్టి నేను మామూలు ఫ్రిడ్జ్లో పెడతలేదు, డీప్ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను. అది ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో రెడీ అయింది కదండి. ఆ తర్వాత వాళ్ళకి పెడతాను, సరేనా? కస్టర్డ్ పాలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడు అందులో కలుపుకునే ఫ్రూట్స్ అన్ని కలుపుకుందాం. ముందుగా యాపిల్ ముక్కలు, అరటికాయ ముక్కలు, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, దానిమ్మ గింజలు అన్నీ కలుపుకొని బాగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. మా వాళ్ళు ఎక్కువసేపు ఉండరు కాబట్టి నేను మామూలు ఫ్రిడ్జ్లో పెడతలేదు, డీప్ ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను. అది ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో రెడీ అయింది కదండి. ఆ తర్వాత వాళ్ళకి పెడతాను, సరేనా? ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. పది నిమిషాల్లో రెడీ అయిపోయింది. కూల్ కూల్గా మంచిగా తాగుతారు మా వాళ్ళు.